కాకినాడ జీజీహెచ్లో 65 సంవత్సరాలు దాటిన వృద్ధుల కోసం 4వ నెంబర్ ఓపీలో రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్లు ప్రత్యేకంగా శ్వాస సంబంధిత వైద్య సేవలు అందించడం జరుగుతుందని జిజిహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమార్ పేర్కొన్నారు. కాకినాడ జిజిహెచ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రతి ఆదివారం వృద్ధుల కోసం రాష్ట్రంలోనే ప్రథమంగా కాకినాడ జీజీహెచ్లో ఈ నెల 23 నుంచి ప్రారంభించడం జరుగుతుందన్నారు. Professor doctor MBR Sharma, doctor CSS Sharma, doctor SV Ramanamurthy, doctor KSR స్వామిలతో పాటు ఆసుపత్రి వైద్యులు వైద్య సేవలు అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. వైద్య సేవల కోసం వచ్చే వృద్ధులు తప్పనిసరిగా ఆధార్ తెచ్చుకోవాలని సూచించారు. ఆధార్తో వృద్ధునికి సంబంధించిన ఆబా ఐడి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రస్తుత సమాజంలో కుటుంబ సభ్యులుగా బిజీగా ఉన్న సమయంలో వృద్ధులైన తల్లిదండ్రులను ఆసుపత్రిలో వైద్యం కోసం తీసుకురావాల్సిన పరిస్థితి నెలకొందని, ఇలాంటి సమయంలో వృద్ధులు తమ ఆధార్ కార్డు తెచ్చుకుంటే వైద్యంతో పాటు ఉచితంగా మందులు కూడా అందజేయడం జరుగుతుందని తెలిపారు.
సో ఈ ఇబ్బందులను అధిగమించడానికి అండ్ మా గౌరవభావంతో మేము వృద్ధులకి చిన్నది మా వంతుగా కృషి సాయం చేయాలి, లేదు వారికి సెపరేట్గా ఓపీ పెట్టించాలి అని చెప్పేసి తలచి ప్రతి ఆదివారం కూడా మోర్ దెన్ 65 ఇయర్స్ అంటే 65 సంవత్సరంలో పైబడిన వృద్ధులకు సెపరేట్గా కూడా ఓపీ కండక్ట్ చేయాలని చెప్పేసి నిశ్చయించడం అయింది. దీనికి వెంటనే మన గౌరవ కలెక్టర్ గారు షణ్మోహన్ గారు కూడా వెంటనే ఆమోదం తెలిపారు. సో దీనిలో ఏంటి అంటే మన డాక్టర్లు 4వ నెంబర్ ఓపీలో వారి సర్వీసెస్ అందిస్తారు. దీనిలో విశ్రాంత ప్రొఫెసర్లు అంటే మన దగ్గర గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రిలో జనరల్ మెడిసిన్లో ఆల్రెడీ పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత ప్రొఫెసర్లు, డాక్టర్లు కూడా సేవలు అందించడానికి వారు వెంటనే ఆమోదం తెలిపారు. ఎందుకంటే ఇది ఏమి తెలుపుతుంది అంటే డాక్టర్లు ఎప్పుడూ కూడా ప్రజల సంరక్షణ సేవ చేయడానికి ముందుంటారు అని చెప్పేసి వారందరికీ, విశ్రాంత ప్రొఫెసర్లందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అండ్ దీనిలో డాక్టర్ ఎంబీఆర్ శర్మ గారు, డాక్టర్ సిఎస్ఎస్ శర్మ గారు, డాక్టర్ కేవీఆర్ స్వామి గారు అండ్ డాక్టర్ బిఎస్వి రమణమూర్తి గారు, వీరందరూ కూడా వారానికి ఒకరు వచ్చి వారి సర్వీసెస్ అందిస్తారు. సో 65 సంవత్సరములు పైబడిన వృద్ధులందరూ కూడా వారి ఆధార్ కార్డు మరియు ఆధార్ ఎనేబుల్డ్ మొబైల్ నెంబరు కూడా తెచ్చుకుంటే కనుక వారికి ఆభా ఐడి క్రియేట్ చేయడం చాలా సులువు అవుతుంది. ఆభా ఐడి ఎందుకు క్రియేట్ చేయాలి అంటే కనుక ఆభా ఐడి ఉంటే మన రికార్డు ఒకవేళ ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనం మర్చిపోయినా కూడా మన హిస్టరీ, కేస్ హిస్టరీ అంతా కూడా ఏ డాక్టర్ అన్నా కూడా తెలుసుకుంటానికి వీలవుతుంది.